విష్ణు వాళ్ళ అమ్మని చెక్ చేయడం కోసం అని చెప్పి డాక్టర్ వస్తారు. డాక్టర్ వచ్చి వాళ్ళ అమ్మని చెక్ చేస్తూ ఉంటారు. ఇక విష్ణువర్ధన్ డాక్టర్ని ఇలా అడుగుతూ ఉంటారు, డాక్టర్ మా అమ్మకి త్వరగా నయం అవుతుందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకు డాక్టర్ అయితే ఇలా అంటూ ఉంటాడు, ఎందుకు నయం అవ్వదు, నేను చేసిన ట్రీట్మెంట్కి ఖచ్చితంగా నయం అవుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు ఇక డాక్టర్ ఇలా అంటూ ఉంటుంది, ఏంటి మీరు ఫుడ్ సరిగా తీసుకుంటున్నారా, సరైన ఫుడ్ అయినా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ సరైన ఫుడ్ ఇంట్లో తయారు చేసిందే అని చెప్పి నందిని అంటూ ఉంటుంది. లేదు, నేను ఒక ఫుడ్ ఆ అమ్మాయిని చెప్తాను, ఆ అమ్మాయిని మీరు ఫాలో అవ్వండి, తనైతే చాలా బాగా చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు విష్ణువర్ధన్ అయితే సరే డాక్టర్, ఫుడ్ని మీరు చెప్పండి ఆ అమ్మాయికి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ డాక్టర్ సజెస్ట్ చేసిన ఆ అమ్మాయి అయితే ఎవరో కాదు వరలక్ష్మి. ఆ వరలక్ష్మి అయితే ఫుడ్ని తీసుకొని అక్కడికి వస్తుంది. అది చూసి విష్ణువర్ధన్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక వరలక్ష్మి అయితే ఏంటి మళ్ళీ విష్ణు ఇంటికి వచ్చానా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఏదైతే నేను నా పని నేను చేసుకుని వెళ్ళిపోతానని చెప్పి అక్కడ విష్ణు ఉన్నా సరే పట్టించుకోకుండా లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి విష్ణువర్ధన్ అయితే అలా ఉండిపోతాడు. ఏంటి సజెస్ట్ చేసిన ఆ వంట మనిషి వరలక్ష్మి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో వరలక్ష్మి లోపలికి వెళ్తూ ఉంటే అక్కడ ఉన్న విష్ణు కూతురు వైష్ణవిని చూసి ఇలా అనుకుంటూ ఉంటుంది, ఏంటి ఈ అమ్మాయి ఎవరు, ఈ అమ్మాయి అచ్చం ఛాయలా ఉంది, ఈ అమ్మాయి ఎక్కడ ఉండడం ఏంటి అని చెప్పి వరలక్ష్మి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ వైష్ణవి అయితే ఆడుకుంటూ కనిపిస్తుంది. అది చూసి వరలక్ష్మి అయితే ఎవరు ఈ అమ్మాయి అని అనుమానం పడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.